అందరికీ నమస్కారం. నిన్న ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు G O M S number twenty Panchayati Raj and Rural Development మరి జీవోని విడుదల చేయడం జరిగింది. మరి ఈ జీవో ప్రకారం ఏదైతే రాష్ట్ర ఎంపీపీల సంఘం అధ్యక్షుడిగా నేను, మరి ఇరవై ఆరు జిల్లాల నుంచి మా ఎంపీపీల సంఘం ప్రజాప్రతినిధులు మరి నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదో తారీఖున గౌరవ Panchayati Raj and Rural Development Commissioner Krishna Teja I A S గారిని కలిసి రాష్ట్రంలో ఎంపీపీలు ఎదుర్కొన్నటువంటి పలు సమస్యల్ని వారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి మేము కోరటం జరిగింది. అందులో కొన్ని డిమాండ్లను సామరస్యంగా మరి ముఖ్యంగా కమిషనర్ గారి చొరవతోనే పరిష్కరించడం జరిగింది. వాటిలో కొన్ని మరి ఇది ఏదైతే నిన్న G O M S number twenty Andhra Pradesh ప్రభుత్వం వారు రిలీజ్ చేశారో దాని ప్రకారం ఇప్పటి వరకు మండల ప్రజా పరిషత్తుల మరి పరిపాలన ఆమోదం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ లిమిట్ అనేది కేవలం మూడు లక్షల రూపాయల వరకు మాత్రమే ఉంది. మరి కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఈ మండల పరిషత్తుల లిమిట్ మూడు లక్షలుగానే ఉంది. దాన్ని పది లక్షల వరకు పెంచాలని చెప్పని మేము మండల పరిషత్తుల సంఘం నుంచి మరి రాష్ట్ర ప్రభుత్వం వారిని, కమిషనర్ గారిని కోరటం జరిగింది. మరి దాన్ని ఆమోదిస్తూ నిన్న మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ముఖ్యంగా మన పంచాయతీరాజ్ కమిషనర్ గారి చొరవతోనే మరి ఈ జీవోని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ జీవో ప్రకారం మరి మండల ప్రజా పరిషత్తుల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ లిమిట్ అనేది మరి నిన్నటి నుంచి మూడు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం జరిగింది. ఇది మరి మండల ప్రజా పరిషత్తుల చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి పరిణామం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ జీవోని మంజూరు చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ పంచాయతీరాజ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరి యువనాయకులు లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి, ముఖ్యంగా దీంట్లో చొరవ తీసుకున్నటువంటి పంచాయతీరాజ్ కమిషనర్ గారు అయినటువంటి కృష్ణతేజ ఐఏఎస్ గారికి మరి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వందల యాభై మంది ఎంపీపీల తరఫున, మండల పరిషత్తుల తరఫున తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ద్వారా మండల పరిషత్తుల్లో మరి అభివృద్ధి పనులు అనేవి త్వరితగతిన జరగడానికి అవకాశం కల్పించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి గతంలో కూడా మరి మేము ఇచ్చినటువంటి వినతి పత్రం ఆధారంగా చేసుకొని మరి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులను కూడా మరి ప్రభుత్వం వారు వెంటనే విడుదల చేయడం జరిగింది. అలాగే మరి ఎంపీటీసీల గౌరవ వేతనాలను కూడా మరి విడుదల చేయడం జరిగింది. దానికి కూడా ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి మేము ఇచ్చినటువంటి వినతి పత్రంలో మరికొన్ని డిమాండ్లు, మా కోరికలు ఏవైతే మా ఉన్నాయో వాటిని కూడా ప్రభుత్వం వారు సానుకూలంగా మరి పరిష్కరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి మేము ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చినటువంటి వినతి పత్రంలో ఉన్నటువంటి అంశాల్లో ముఖ్యంగా మరి ఈరోజు ఎంపీటీసీలకి సర్పంచులకి ఇస్తున్నటువంటి గౌరవ వేతనాన్ని మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచాలని చెప్పని, అలాగే మరి ఎంపీపీలకి జెడ్పీటీసీలకి ఇస్తున్నటువంటి గౌరవ వేతనాన్ని ఆరు వేల నుంచి ఇరవై వేలకు పెంచాలని చెప్పని మేము కోరటం జరిగింది ప్రభుత్వం వారిని. మరి వెంటనే మరి మా యొక్క ఈ డిమాండ్ని కూడా మరి సానుకూలంగా పరిశీలించాలని చెప్పని మరి రాష్ట్ర ప్రభుత్వ పెద్దల్ని కోరుతా ఉన్నాం. అలాగే ఎంపీపీలకి గౌరవ వేతనంతో పాటు మరి వెహికల్ ఎలివెన్స్ కూడా ప్రస్తుతం మరి కేవలం ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు కాబట్టి దాన్ని నెలకి ముప్పై ఐదు వేల రూపాయలు వెహికల్ ఎలివెన్స్ ఇచ్చేలాగా మరి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారిని, అలాగే డిప్యూటీ సీఎం గారిని, అలాగే పంచాయతీరాజ్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. అలాగే మరి పర్ క్యాపిటా గ్రాంట్ కూడా కొన్ని దశాబ్దాల నుంచి కేవలం మరి మండల పరిషత్తులకి ముఖ్యంగా కేవలం ఎనిమిది రూపాయలు మాత్రమే ఇస్తూ ఉన్నారు. దాన్ని మరి ఇరవై రూపాయలు పర్ క్యాపిటా గ్రాంట్ మండల పరిషత్తులకు ఇవ్వాలని చెప్పని మరి ప్రభుత్వం గారికి ప్రభుత్వాన్ని మేము కోరటం జరిగింది. మరి ఆ దిశగా కూడా చర్యలు తీసుకుంటారని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా మరి పంచాయతీరాజ్ డిఈ గారి టెక్నికల్ శాంక్షన్ లిమిట్ అనేది కేవలం రెండు లక్షలు మాత్రమే ఉంది. మరి దానివల్ల పనుల్లో తీవ్రమైనటువంటి జాప్యం ఏర్పడుతూ ఉంది. దాన్ని కూడా మరి టెక్నికల్ శాంక్షన్ లిమిట్ని మరి రెండు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచాలని చెప్పి కూడా మేము మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే పంచాయతీరాజ్ కమిషనర్ గారిని కూడా మరి లిఖితపూర్వకంగా మేము కోరటం జరిగింది. మరి ఆ దిశగా కూడా మరి సానుకూలమైనటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పని మేము ప్రభుత్వ పెద్దలను కోరుతా ఉన్నాం. నమస్కారం.